హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు మన వీడియోలో చాలా చాలా టేస్టీ మరియు హెల్దీ అయిన పాలక్ మష్రూమ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూసేద్దాం. మరి అంతకంటే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియోని పూర్తిగా చూసేయండి. మరి పాలక్ పన్నీర్ కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మాడిపోకుండా జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మరి ఎర్రగా వేగనవసరం లేదు. మనకి ఉల్లిపాయ వచ్చేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత పాలకూరని శుభ్రంగా కడిగేసి, మరీ చిన్న ముక్కలుగా అయితే అవసరం లేదు, ఇలా మీకు వీడియోలు చూపించాను కదా, ఇలా జస్ట్ తుంచేసి వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలకూరను కూడా ఒక్క నిమిషం, మరీ ఎక్కువ వేగన అవసరం లేదు. జస్ట్ ఆకుకూర అనేది కొంచెం ఆ కలర్ అనేది చేంజ్ అయితే అది ఆకు అనేది మగ్గినట్టు ఉంటుంది కదా, అలా కొంచెం మగ్గినట్టు వచ్చేంత వరకు ఒక్క నిమిషం ఉంటే సరిపోతుంది. ఇలా మీకు వీడియోలు చూస్తున్నారు కదా, ఈ విధంగా పాలకూర వచ్చేసి ఇలా ఆకు మగ్గింది అనిపించిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లార్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మనం ఈ పాలకూరని ఒక మిక్సీ జార్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేలోపు మనకి పాలకూర అనేది ఆరిపోతుంది కదా కొంచెం. ఇప్పుడు కొంచెం లైట్గా వేడిగానే ఉంది. ఈ పాలకూర వచ్చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. మనం పాలక్ మష్రూమ్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇప్పుడు పాలకూరను వేయించుకున్నాం కదా, అదే బాండీలో మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ సపరేట్గా బాండీ పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు పాలకూర వేయించుకున్న బాండీలోనే కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ వీడియోలో చూస్తున్న మీలో ఈ పాలక్ మష్రూమ్ కర్రీ ఎంతమందికి తెలుసు, ఎంతమంది చేశారు అనేది ఒక చిన్న కామెంట్లో చెప్పండి. అలానే ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం అనేది కూడా ఒక చిన్న కామెంట్లో చెప్పండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనకి తాలింపు దినుసులు వచ్చేసి అన్నీ ఏమి వేయనవసరం లేదు. ఒక ఎండుమిర్చి, ఆవాలు, అలానే జీలకర్ర. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటమని వేగిన తర్వాత మనం మష్రూమ్స్ని శుభ్రంగా కడిగేసుకొని, నేనైతే మష్రూమ్స్ని అలానే వేసేసాను కట్ చేయకుండా.
మష్రూమ్స్ని కట్ చేస్తే ఏంటంటే మరీ ఉడికేసరికి మనకి కర్రీ ప్రిపేర్ అయ్యేసరికి మరీ చిన్న పీసెస్ అయిపోతున్నాయి కాబట్టి నేను మష్రూమ్స్ని డైరెక్ట్గా అలానే వేసేసాను, కట్ చేయకుండా. ఈ మష్రూమ్స్ ఆల్రెడీ ఒక 30-40% వరకు ఉడికిన తర్వాత ఇందులోనే కొంచెం మీరు తినే సాల్ట్కి తగ్గట్టుగా, టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్టు, అలానే కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి ఒక స్పూను, ఒక స్పూన్ గరం మసాలా పొడి, అలానే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం ఒక స్పూన్ కారం అయితే సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవాలి. కర్రీలో గరం మసాలా వచ్చేసి కూడా ఆప్షనల్ అండి, కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేయొచ్చు. అంతా వేయాల్సిన అవసరం అయితే ఏం లేదు ఈ పాలక్ మష్రూమ్ కర్రీకి వచ్చేసి. చక్కగా మనకి మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనకి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ మష్రూమ్స్ని ఇలానే వేయించుకోవాలి, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి. ఈలోపు మనకి పాలకూర చక్కగా చల్లారిపోతుంది. చల్లారిపోయిన ఈ పాలకూరని వాటర్ అయితే ఏం అవసరం లేదు, వాటర్ వేయకుండానే డైరెక్ట్గా అలానే మిక్సీ పట్టేసుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని మనకి ఆయిల్ సపరేట్ అయిన మష్రూమ్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం లిటిల్ బిట్ ఒక కొంచెం 2 స్పూన్ల వరకు వాటర్ వేసుకోవాలి. అంటే వాటర్ అయితే ఎక్కువ అవసరం లేదు, కొంచెం అలా వేసుకొని ఈ పాలకూర అంతా మనకి మష్రూమ్ కర్రీలో కలిసే విధంగా చక్కగా మొత్తం కలిపేసుకోవాలి. ఈ మష్రూమ్ కర్రీ వచ్చేసి రైస్లోకే కాదు, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా బిర్యానీలో కూడా సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చపాతీలోకి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా చక్కగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చిన్నగా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుందాము. మధ్యలో 1-2 సార్లు మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. మనకి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని చక్కగా కలిపేసి ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. లాస్ట్లో నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేదు నెయ్యి అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కాకపోతే ఫ్లేవర్ బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా టేస్టీ అయిన మరియు హెల్దీ అయిన పాలక్ మష్రూమ్ కర్రీ రెడీ. ఎలా ఉంది? మీకు నచ్చింది కదా? అయితే ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోకి ఎవరైనా లైక్ చేయడం మర్చిపోయినట్లయితే please like, share and subscribe. Thank you so much.